యేసు ప్రభు మనల్ని ఏమన్నాడంటే చింతపడవద్దు అన్నాడు, విచారపడమాకండి. చెప్పండి, అందరూ తెలుసు కదా ఈ మాటలు, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది. చింతపడొద్దు, దేని గురించి చింతపడమాకండి, దేని గురించి విచారపడమాకండి, దేని గురించి ఆలోచన మరి ఆలోచి చింత పడొద్దు అంటున్నాడు, విచార పడొద్దు అంటున్నాడు. మరి ఏం చేయమన్నాడు మరి చెప్పండి? నా నీతిని రాజ్యాన్ని వెతకండి. ఏమిటా నీతి రాజ్యము అంటే? బైబిలే దేవుని నీతి, రాజ్యం అంటేనేమో సంఘం. నా రాజ్యం వేరు, నీ రాజ్యం వేరు, మీ రాజ్యం, ఈ లోక రాజ్యాలు వేరు, దేవుని రాజ్యం వేరు. యేసు ప్రభు వారి యొక్క ఆశ, భారము, వేదన, దుఃఖమంతా ఏంటంటే, ఆయన మొదటగానే ఏం చెప్పాడంటే, దేవుని రాజ్యము పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. పరలోక రాజ్యం అంటే ఏంటి? ఇది మన సంఘం, దేవుని రాజ్యం. ఇది మెస్సియా గ్రేస్ మందిరం, ఐపీసీ, దేవుని రాజ్యం. ప్రపంచంలో ఉన్న అన్ని సంఘాలు, చిన్న సంఘమైన పెద్ద సంఘమైన అందరూ కూడా దేవుని రాజ్యంలో ఉన్నారు, అందరూ కూడా. అయితే ఈ రాజ్యాన్ని మనం ఏం చేయాలంట? ఈ రాజ్యాన్ని మనం డెవలప్మెంట్ కొరకు ప్రార్థన చేయాల. దేవుని రాజ్యాన్ని గురించి అనగా దేవుని మందిరాన్ని గురించి చింత కలగల. దావీదుని దేవుడు గొర్రెల దొడ్లో నుండి తీసుకొచ్చి రాజుగా చేశాడు. ఇక నేను రాజునైపోయి కదా, నాకు ఎదురు లేదు తిరుగులేదని చెప్పి తిని కూర్చుని ఊరేగల. దేవుని మందిరం కట్టాలనే ఒక బాధ్యత తీసుకుంటే దేవుడు కూడా అన్నాడు, నువ్వు యుద్ధాలు చేసి రక్తాలు చిందించావు, నీ చేత్తో ఆ పవిత్రమైన కార్యం చేయటం వీల్లేదంటే ఎలాగైనా చెయ్యాలని చందాలు పోగేసి పోగేసి ఆ కొడుకుతో కట్టించాడు దేవుడిని అడిగి సొలొమోను. అలాగే నెహెమ్యా ఉద్యోగాలు చేస్తూ శుభ్రంగా రాజుగారికి గిన్నె అందిస్తున్నాడు, రాజభోజనాలు తింటున్నాడు, ఉండి శుభ్రంగా ఉండి తినేసి ఉండకుండా చింతపడుతున్నాడు. అప్పుడు రాజుగారు అడిగాడు, నీ విచారం ఏంటి? నీ విచారం ఎందుకు? నీ మనోవిచారం ముఖంలో ఏంటి కలలేదు, ఏమిటయ్యా నెహెమ్యా అని అడిగితే, నా యొక్క రాజ్యము మందిరము యెరూషలేము మందిరం గురించి బాధపడుతున్నాడు. ఎజ్రా ఎందుకు నీ బాధ? ఓ ఎస్తేరు ఎందుకు నీ బాధ? ఏమిటి నీ కోరిక? రాజు అడుగుతున్నాడు. ఇదిగో నా ప్రజలు నశించిపోతున్నారు, నా ప్రజలు నశించిపోతున్నారు, నశింపజేయాలనే ఒక శాసనం పుట్టింది కనుక నీ వచ్చి నా ఇంటి భోజనానికి వచ్చేసి నేను చెప్పే బా మనవి ఆలకించి నా మీద నిజంగా ప్రేమ ఉంటే నా ప్రజలను రక్షించమని కోరాడు.
చెప్పండి, మన చింత విచారం ఇప్పుడు ఈ చెప్పిన ఆలోచనలు బట్టి, వాక్యాలను బట్టి మీకు ఏమర్థం అవుతుంది? నాకు మన ఏమర్థం అవుతుందంటే, మనకు ఈ భూ సంబంధమైన ఆ చింతలు అవసరం లేదు. ఇంటి గురించో, తిండి గురించో, వస్త్రం గురించో, డబ్బు గురించో, పనుల గురించో, ఇంకా దేని గురించి కూడా విచారపడదు. మార్త మార్త అనేక పనులు బట్టి విచారపడుచున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే. ఏంటా ఒక్కటే? వాక్యం విని వాక్యానుసారంగా జీవించు, అప్పుడు నీ చింతలన్నీ సంతోషంగా మారుస్తా అని యేసు ప్రభువారు చెప్పాడు కదా. కనుక ఎందుకు చింత? తుఫానులో కూడా యేసు ప్రభువారి శిష్యులు తన ఏం ఎందుకు విచారిస్తున్నారు మీరు, ఎందుకు చింత? అరే ఎంత తుఫాను వస్తుంటే ఏమైపోతామని భయం కలగట్లేదు. అరే ఎందుకు మీ చింత, మీకు విశ్వాసం లేదా అంటే ఆయన ప్రజలైన అందరిని కూడా ఆయన కోరేది ఏంటంటే, అప్పటి నుండి ఇప్పుడు కూడా ఈ భూ సంబంధమైన తుఫాను చూసో, అవసరాలు చూసో, ఇవి చూసి ఇవి చూసి దేని బట్టి నువ్వు చింతపడకుండా, మన చింత, మన బాధ, మన భారం, మన వేదన, మన దుఃఖం, మన ఆశ, తృష్ణ, వాంఛ ఏమన్నానండి దేవుని సంఘం మీదే ఉండాలి. దేవుని సంఘంతో ఉండాలి. ప్రతిరోజు నీ ద్వారా అనేకులు దేవుని తెలుసుకోవాలి, దేవుని దగ్గర రావాలి, ప్రభువు దగ్గరకు యేసు ప్రభు దేవుడు అన్న రక్షణ పొందాలి. ఇదే ఆయన కోరుతున్నాడు. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది నీతిమంతులు కూడా మారు మనసు పొంది ఒక్క పాప విషయమే పరలోకమందు ఆ సంతోషం నీ ద్వారా కలగాలని ఎందుకు కోరుకోకూడదు? దేవుడు నిన్ను బట్టి సంతోషించాలి. ఆమేన్. అది విచారం అంతే తప్ప ఎవరిని ఈ భూ సంబంధం అవి విచారం ఉంటే అసలు I don't care అన్నట్టు ఉండాలి. అవన్నీ దేవుడు చిన్నవి అవసరం, ఇవన్నీ ప్రభు తలుచుకుంటే ఎంతోసేపు పట్టదు. అది మన మన యొక్క బర్త్డే, మన భారం, మన వేదన, దుఃఖము దేవుని పని మీద ఉండాలి, దేవుని సన్నిధి మీద ఉండాలి, దేవుని మహింపరచాలి, ప్ర ప్రజల రక్షణ కొరకు ఉండాలి. మిగతా ఇవన్నీ కూడా ఆశ్చర్యకరంగా ప్రభు దయచేస్తాడు, ఆశ్చర్యకరంగా దయచేస్తాడు. నువ్వు ఊహించిన దానికంటే ఇస్తాడు. నీలా ఉంటూ అలా ఉండు, అయ్యో నేను అనుకోలేదు, ఏదో తింటానుకుంటే చాలు, ఉంటానుకుంటే చాలు అనుకో, కానీ ఇలాంటివి అవు అని ఆశ్చర్య వండర్ వండర్స్ వండర్స్ అద్భుతాలు చేసి నిన్ను మహి తన మహిమతో ఆశీర్వదిస్తాడు. నమ్మండి దేవుని స్తోత్రములు. అది ఎప్పుడు దేవుని గురించిన విచారం, దేవుని పని గురించి చింత. ఈ లోకములో నా ద్వారా దేవుడికి ఏం మహిమ కలగాలి, ప్రభా నన్నే వాడుకో, నన్నే వాడుకో, ప్రజలు ప్రభా నీ దగ్గర రావాలి, నన్ను వాడుకో. కానీ మనం ఏం చేస్తాం చెప్పంటే ఆశీర్వాదం నాకు ఇవ్వు, పని ఏమో వాళ్ళతో చేయించు అంటారు. చాలామంది ఏమంటారు, చర్చికి చర్చికి రాలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు అంటారు. మరి ఆశీర్వాదాలు ఏదైనా దేవుడు ఏదైనా గిఫ్ట్ పెట్టి ఎవరు వచ్చి తీసుకుంటారంటే ఎవరు వస్తారు? ఎవరు కా అందరూ వస్తారు. కానీ ఇక్కడ ఏం లేదు. ఆశీర్వాదాలు అనే వారికి ఏమో అందరికి కావాలి. ఆయన కొరకు వాడబడాలన్నప్పుడు మాత్రం వాళ్ళు రాలే, వీళ్ళు చేయలే, వాళ్ళు చేయలే, వీళ్ళు ఉపవాసం. ఎవరు ఉంటే వాళ్ళకి ఆశీర్వాదం, అంతేనా? చదివినోడికి బాగా పరీక్షలు బాగా రాస్తాడు, చదవకుండా నాటకాలు వేసాడు అనుకో, రేపు పరీక్షలు తప్పి ఎందుకు పనికి పోతారు. దేవుని కొర దేవుని కొరకు ఎవడైతే వాడబడతారో, వాడాలనుకుంటారో, దేవుని గురించి శ్రమ అయినా బాధ అయినా దుఃఖమైనా భరించి ఆయన పనిలోనే నేను ఒక గొప్ప భక్తుడు అంటాడు. ఆయన కోసం మనం ఏమాలంట? ఖర్చు అయిపోవాలంట. ఎవరి కోసం? యేసు ప్రభు కొరకు నా ఆయన్ని అడగల మన ప్రతి ప్రభు, నీ కొరకు నన్ను ఖర్చు చేసుకో, ఖర్చు చేసేయి. నా తెలివి, నా జ్ఞానము, నా రూపము, నా సమస్తము, నీ నా ఆరోగ్యం అంతా కూడా నీ కొరకే ఖర్చు అయిపోను గాక. అలాగే నీవు నాకు ఇచ్చేవన్నీ యావత్తు కూడా నీ కొరకే ఖర్చు అగును గాక. అలా ఖర్చు చేయకుండా ఉన్నాననుకో, ఈ డబ్బు ఎటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళిపోతాయి. వ్యసనాలు గురి అవ్వచ్చు, ఇంకో రంగు అవ్వచ్చు, ఇంకో రంగు అవ్వచ్చు, వ్యర్థంగా ఖర్చు అయిపోతాయి. కనుక నాకు వచ్చేవన్నీ నీకే ఖర్చు అయినాయి అనుకో, దానికి బదులు నూరంతలు నూరంతలు ఇస్తావు. ఆమేన్. ఇది విచారం అండి. మరి కనుక నేను ఈ నాలుగు మాటలు మీరు మనసులో పెట్టుకోండి. మన విచారం దేని గురించి ఉండాలి? దేవుని రాజ్యం గురించి, సంఘమును గురించి, సేవను గురించి, ప్రజల రక్షణ, దేవునికి మహిమ. ఇదే టార్గెట్. దేవుడు తన కృప ఇన్న మీ అందరికీ దయచేయునుగాక. ప్రభు దయ అలాంటి కృప నీకు నాకు మనందరూ ప్రభు దయచేయునుగాక. ఆమేన్.